హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు ఖలీఫాల సొత్తు. ఖలీఫా హారూన్ అల్ రషీద్ మనవడికి మనవడైన అల్ ముతసిద్ బిల్లా అనే ఆయన ఆరవ ఖలీఫాగా బాగ్దాద్ నగరాన్ని పరిపాలించిన కాలంలో ఒక సంఘటన జరిగింది. ఒకనాడు ఖలీఫా తన అంతరంగికుడైన హమ్దూన్తో సహా మారువేషంలో నగరమంతా తిరుగుతూ ఒక పాలరాతి ఆసనం పైన కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఆయనకి ఎదురుగా ఒక తోట, తోట మధ్య కనపడి కనపడకుండా ఉన్న ఒక అందమైన భవనము కనిపించాయి. ఖలీఫా బుద్ధి నిశితమైనది. అందుచేత ఆయన ఆ ఇల్లు గలవాడి అభిరుచులు బుద్ధి దొడ్డవి అని గ్రహించాడు. అంతలోనే ఆ ఇంటికి చెందిన ఇద్దరు నౌకరు కుర్రవాళ్లు తమలో తాము అనుకుంటున్న మాటలు ఖలీఫా చెవిన పడ్డాయి. ఇవాళ అయ్యగారికి అన్నం సహించదు, ఆయన పంక్తిన భోజనం చేయటానికి ఒక్క అతిథి అయినా రాలేదు అని ఒక కుర్రవాడు అన్నాడు. ఎవరైనా తోట చూడటానికి వచ్చినా ఎంతో బాగుండును అని రెండోవాడు అన్నాడు. ఈ మాటలు విని ఖలీఫా తన అనుచరునితో, విన్నావా హమ్దూన్, అస్తమానం అతిథుల కోసం అలమటించే ఈ పెద్ద మనిషి చాలా విచిత్రమైన వ్యక్తి కాదు అన్నాడు. అటువంటి మనిషి పరిచయం తప్పక సంపాదించదగినదే అన్నాడు హమ్దూన్. అతను ఖలీఫా అనుమతితో ఆ కుర్రవాళ్లను సమీపించి, ఇద్దరు దూరదేశపు వర్తకులు దర్శనానికి వచ్చారని మీ యజమానితో చెప్పండి అన్నాడు. కుర్రవాళ్లు పరమానందంతో పరిగెత్తిపోయారు. కొద్దిసేపటికల్లా ఆ ఇల్లు గలవాడు వచ్చి మారువేషాలలో ఉన్న ఖలీఫాకు ఆయన ఆంతరంగికుడికి స్వాగతం తెలిపి లోపలికి తీసుకుపోయాడు. వారికి చక్కని భోజనము, మేలైన పానీయాలు లభించాయి. ఈ ఆతిథ్యంతో హమ్దూన్ పరవశుడైపోయి పాటలు పాడాడు. కానీ ఖలీఫా మొహంలో చిరునవ్వు చిందటానికి మారుగా తీవ్రమైన కోపం కనిపించనారంభించింది. ఆయన ఇంటి యజమానిని, ఎవరువోయ్ నీవు అని కఠినంగానూ కోపంగానూ ప్రశ్నించాడు. నన్ను అబూ అల్ హసన్ అలీ బి సహ్మద్ అంటారు అన్నాడు గృహస్థుడు. నేనెవర్నో నీకు తెలుసా అని ఖలీఫా అహ్మద్ను అడిగాడు. క్షమించాలి, నాకు తమ పరిచయ భాగ్యం లేదు అన్నాడు అహ్మద్. అంతలోనే హమ్దూన్ కలుగజేసుకొని ఖలీఫాను అతనికి ఎరుకపరిచాడు. అహ్మద్దు ఖలీఫా కాళ్లపై పడి, నేను నేరక ఏ అపచారమైనా చేసి ఉంటే ప్రభువులు మన్నించాలి. నా ఆతిథ్యంలో అమర్యాద కానీ అశ్రద్ధ కానీ కనబరిచానేమో అన్నాడు.
అలాంటిదేం లేదు, నీ ఆతిథ్యము రాజోచితంగా ఉన్నది, అందులో ఏ వంక లేదు అన్నాడు ఖలీఫా. అయితే ఈ దాసుడి వల్ల జరిగిన అపచారమేమిటో చెప్పండి అన్నాడు అహ్మద్. నీ ఇంటగల వస్తువుల మీద, నీ బట్టల మీద మా తాతగారైన ఖలీఫా అలా అల్లా చిహ్నాలున్నాయి. ఇది ఎలా సాధ్యమైంది? మా పూర్వీకుల ఆస్తి కొల్లగొట్ట సాహసించావా? సంజాయిషీ చెప్పలేకపోయావో నీ ప్రాణం దక్కదు సుమా అన్నాడు ఖలీఫా. ఈ మాటలకు అహ్మద్దు చిరునవ్వు నవ్వాడు. అతని మనసు స్థిమితపడింది. నా కథ చెబుతాను, ఆలకించండి అంటూ అతను చెప్పనారంభించాడు. గొప్ప వంశంలో పుట్టినవాడు కానప్పటికీ మా తండ్రిగారు ఆయన కాలంలో బాగ్దాదులోని వర్తకులందరిలోకి గొప్ప ధనవంతుడు, గౌరవం పొందినవాడు. ఆయనకు నగరం అన్ని మూలలా దుకాణాలు ఉండేవి. ఆయన ఆస్తికి నేను వారసుణ్ణి అయ్యాక ఏ లోటు లేకుండా సుఖంగా జీవిస్తూ నేను ఆనందం పొందుతూ నా ఆప్తమిత్రులకు ఆనందం చేకూర్చుతూ ఒడుదుడుకులు లేక ప్రశాంతంగా కాలం వెళ్ళబుచ్చసాగాను. ఇలా ఉండగా ఒకనాడు నేను ఒక దుకాణం ముందు కూర్చొని ఉన్న సమయంలో ఒక చక్కని ఆడపిల్ల దుకాణం బయట నిలబడి, అబూల్ హసన్ ఇబన్ అహ్మద్ దుకాణం ఇదేనా అని అడిగింది. అప్పుడే యవ్వనంలోకి అడుగు పెడుతున్న ఆ పిల్లను చూస్తూనే నాకు ప్రేమ పుట్టుకు వచ్చింది. నేనే అహ్మద్నని, అది నా దుకాణమేనని నేను చెప్పిన మీదట ఆమె లోపలికి వచ్చి కూర్చొని, నాకు మూడు వందల దీనారాలు కావాలి, మీ గుమస్తాను ఎంచి ఇవ్వమనండి అని ఆజ్ఞాపించింది. నా ఆజ్ఞ ప్రకారము నా షరాబు ఆమెకు డబ్బిచ్చాడు. ఆ డబ్బు తీసుకుని వెళ్ళి వస్తానని కూడా చెప్పకుండా ఆమె ఠీవిగా తన దారిన వెళ్ళిపోయింది. ఈ మొత్తం ఏ పేర ఖాతా రాయమన్నారు అని షరాబు నన్ను అడిగాడు. నాకు మటుకేం తెలుసు, ఖాతా పుస్తకాలలో అప్సరసల పేర్లుంటాయా అని ఎదురు అడిగాను. మా షరాబు అంతటితో పోనివ్వక ఆమె వెనకాల పరిగెత్తి వెళ్ళి ఆమె పేరు అడిగి ఆమె చేత మొహం పగిలేటట్టు కొట్టించుకొని బిక్కముఖంతో తిరిగి వచ్చాడు. ఆ రోజల్లా ఆమెనే తలుచుకుంటూ గడిపాను. మర్నాడామె ఏమీ జరగనట్టు నవ్వుతూ మళ్ళీ మా దుకాణానికి వచ్చి నన్ను చూస్తూనే, నిన్న మీకు మంచి టోకరా ఇచ్చాననుకున్నారు కదా అన్నది. అల్లా సాక్షిగా నేను అలా అనుకోలేదు. నీ సొత్తే నువ్వు తీసుకుపోయావు, ఈ దుకాణం నీది, నేను కూడా నీ సొత్తే అన్నాను. అలా అయితే నాకు ఐదు వందల దినారాలు కావాలి అన్నది ఆమె. ఆమెకు కోరిన ధనం ఇచ్చాను. దాన్ని తీసుకుని ఆమె మాట పలుకు లేకుండా వెళ్ళిపోయింది. ఆ తర్వాత రోజు ఆమె దుకాణానికి వచ్చి వెలగల రత్నాలు పరిచి ఉన్న ముక్మల్ గుడ్డకేసి వేలు చూపించింది. రత్నాలతో సహా ఆ ముక్మల్ ఆమెకి ఇచ్చేశాను.
ఇలా మూడు రోజులు జరిగాక ఇక నాకు చేతులు కట్టుకొని కూర్చోవటం భావ్యం కాదనిపించింది. మా షరాబులాగా ఆమె చేత మొహం పగలగొట్టించుకోవటానికి కూడా నేను సిద్ధమయ్యాను. అందుచేత ఈసారి నేను ఆమె వెనకనే బయలుదేరాను. త్వరలోనే ఆమె టిగ్రీస్ నదిని చేరి ఒక చిన్న తెప్పలో నదిని దాటి మీ తాతగారి భవనంలోకి ప్రవేశించింది. ఆమెను సాధించటం ఎంత దుర్లభమో నాకు అర్థమైంది. నేను ఇంటికి వెళ్ళి మా అమ్మతో నేనొక పిల్లను మనస్ఫూర్తిగా ప్రేమించానని, ఆమె ఖలీఫా గారి దివాణానికి చెందిందని, అయినా ఆమెను పెళ్లాడటానికి సాయశక్తులా ప్రయత్నించబోతున్నానని చెప్పాను. సుఖాన ఉన్న ప్రాణాన్ని నిష్కారణంగా ఎందుకు కష్టపెట్టుకుంటావు? ఆ అమ్మాయి ప్రసక్తి మానుకో అన్నది మా అమ్మ. అమ్మా, రాసిపెట్టి ఉన్నది జరగకుండా ఉంటుందా? అన్నిటికీ అల్లా ఉన్నాడు అన్నాను. మర్నాడు ఉదయము నేను మా నగల దుకాణంలో ఉండగా నా పచారీ వ్యాపారం చూసే ముసలాయన వచ్చాడు. మా తండ్రికి ఆయనంటే ఎంతో గురి. ఆయన నన్ను చూడగానే జబ్బును పడ్డాననుకున్నాడు. ప్రేమ తప్ప మరొక రోగమేమీ లేదని ఆయనతో జరిగిందంతా చెప్పాను. ఆయన అంతా విని, పెద్ద చిక్కే, ఆయన ఖలీఫా దివాణంలో నాకు తెలిసిన దర్జీ ఒకడు ఉన్నాడు. అతను దివాణం నౌకర్లకు బట్టలు కుడతాడు. అతన్ని నీకు పరిచయం చేస్తాను. అతనికి ఏదైనా పని కల్పించి దండిగా డబ్బిస్తే నీకు ఏదో ఒక విధంగా సహాయపడవచ్చు అన్నాడు. ఆయన నన్ను రాజ ప్రాంగణంలో దర్జీ ఉండే ఇంటికి తీసుకుపోయాడు. నేను పని పెట్టుకొని నా అంగీ జేబు చించుకుని కుట్టమని దర్జీకి ఇచ్చాను. ఆయన కుట్టు తెలియరాకుండా కుట్టేశాడు. నేనతని చేతిలో పది బంగారు దీనారాలు ఉంచాను. దర్జీ నాకేసి వింతగా చూసి, బాబు, మీ ప్రవర్తన వింతగా ఉందే, మీరు గాని ప్రేమపాసంలో చిక్కుకోలేదు కదా అన్నాడు. దివాణంలో ఉండే ఒకానొక పిల్ల నా మనసు దొంగిలించిందని, ఆమె పేరు కూడా నాకు తెలియదని చెప్పి ఆమెను వర్ణించాను. అంతా విని దర్జీ, మీరు చెప్పే పిల్ల తప్పక మోతి అయి ఉంటుంది. ఖలీఫా గారు ఆమె చేత పాటలు పాడిస్తూ ఉంటారు అన్నాడు. అంతలోనే దర్జీ దుకాణం కేసి ఒక నౌకరు కుర్రవాడు వస్తూ కనిపించాడు. ఆ వచ్చేవాడు మౌతీ నౌకరేనని దర్జీ చెప్పాడు. కుర్రాడు లోపలికి వచ్చి గోడకు తగిలించి ఉండే ఉడుపులలో ఒక చొక్కా చూసి దాని ధర ఎంత అని దర్జీని అడిగాడు. నేనా చొక్కా తీసి వాడి చేతికిచ్చి, తీసుకో, దీని ధర అదివరకే దర్జీకి ముట్టింది అన్నాను. ఆ కుర్రాడు నా కేసు కొంటెగా నవ్వి చెయ్యి పట్టుకొని నన్ను ఎడంగా తీసుకుపోయి, మీరు అబూ అల్ హసం ఇబన్ అహ్మద్ కదా అన్నాడు. అరే, నీకెలా తెలిసింది అన్నాను.
తెలియకుండా ఎలా ఉంటుంది? రోజుకు యాభై సార్లైనా మా దొరసాని మీ పేరు అనుకుంటుంది కదా. ఆమెకు మీ మీద ఉండే ప్రేమలో మీకు ఆమె మీద సగం ఉన్నప్పటికీ మిమ్మల్ని ఏదో విధంగా ఆమె ఉన్న చోటికి చేర్చగలను అన్నాడు కుర్రాడు నవ్వుతూ. నేను మోతీ కోసం ప్రాణాలు ఇవ్వటానికైనా సిద్ధంగా ఉన్నానని తెలిసినాక వాడు నన్ను అక్కడే ఉండమని వెళ్ళిపోయి కొద్దిసేపట్లో ఒక సంచితో తిరిగి వచ్చాడు. ఆ సంచిలో ఖలీఫా పేరుగల పచ్చడపు తొడుగు ఉన్నది. ప్రతి రాత్రి ఖలీఫా అలాంటి ఉడుపు ధరించి అంతఃపురానికి వెళతాడట. ఆయన అభిమాన స్త్రీల గదులు ప్రత్యేకంగా ఒక వరుసలో ఉంటాయట. ఆ గదుల మధ్యగా నడిచేటప్పుడు ఆయన ప్రతి వాకిలి వద్ద ప్రత్యేకంగా ఉంచే గిన్నెలలో గురిగింజంత కస్తూరి ఉంచుతాడట. కుర్రాడు నాకు ఈ వివరాలన్నీ చెప్పి, అదే నడవ వెంబడిపోతూ ఉంటే నీకు నీలపు చలువరాతితో కట్టిన మండిగంగల ద్వారం కనిపిస్తుంది. ఆ వాకిలి తలుపు తెరుచుకొని లోపలికి వెళితే మా దొరసాని గారు కనిపిస్తుంది అని చెప్పాడు. నేను ఎన్నడూ ఇలాంటి తెగువ మారి పనులు చేసిన వాణ్ణి కాను. అయినా ఇంత దూరం వచ్చాక ముందుకు పోక తప్పదు. అందుచేత నేను ఖలీఫా ఉడుపులు ధరించి కస్తూరి డబ్బీ చేతపట్టి రాజభవనపు నడవల వెంబడి రోజూ తిరిగేవాడిలాగానే నడుచుకుంటూ ఖలీఫా అభిమాన స్త్రీలుండే నడవ ప్రవేశించి ఒక్కొక్క ద్వారబంధానికి గల గిన్నెలలో కస్తూరి ఉంచుతూ ముందుకు పోసాగాను. ఇలా పోతూ నేను నీలపు చలువరాతి మండిగంగల ద్వారం చేరి తలుపు తెరవబోతూ ఉండగా నా వెనక మనుషుల అలికిడి వినిపించింది. తిరిగి చూసేసరికి బోలెడన్ను దివిటీలు కనిపించాయి. ఖలీఫాయే వస్తున్నాడు. నా పై ప్రాణాలు పైనే పోయాయి. నేను వెనక్కి పోవటానికి లేదు. అందుచేత ముందుకే పరిగెత్తాను. ఎంత దూరం పరిగెత్తుతాను, ఎక్కడికని పోతాను? ఎక్కడైనా దాక్కుందామనే ఉద్దేశంతో కనిపించిన తలుపు ఒకటి తోసి గబగబా లోపలికి చొరబడ్డాను. నన్ను చూడగానే లోపల ఉన్న స్త్రీ భయంతో లేచి నిలబడి ముఖానికి మేలి ముసుగు అడ్డం వేసుకున్నది. ఆమె ఒక్క కేక పెడితే నా ఆయువు మూడుతుంది. నాకు శిరచ్ఛేదమో కొరతో తప్పదు. ఆ కుర్ర వెధవును నమ్మి ఈ ఊబీలో దిగినందుకు నన్ను నేనే తిట్టుకుంటూ ఆ స్త్రీ కేసి వెర్రిగా చూడసాగాను. ఇంతలో మేలి ముసుగు వెనక నుంచి వింత మాటలు వెలువడ్డాయి. అబూ అల్ హసన్ గారా, స్వాగతం. నా చెల్లెలికి మీరంటే ప్రాణం. అది మీకు గట్టి పరీక్ష పెట్టింది. పరీక్షలో మీరు నెగ్గారు. అదృష్టదేవత మిమ్మల్ని నా గదికి పంపింది గాని ఇంకే గదిలోకి అడుగుపెట్టినా మీ ప్రాణానికి ముప్పు వచ్చి ఉండేది. మీరేమీ భయపడకండి, నేను మీకు సహాయం చేస్తాను.
కానీ ముందు నాకు ఒక విషయం చెప్పండి. మోతీని ఏం చేద్దామని మీ ఉద్దేశం అన్నది ఆ స్త్రీ. అమ్మా, ప్రమాణ పూర్తిగా నాకు మీ చెల్లెల పట్ల ఎలాంటి దుర్భావమూ లేదు. ఆమెను ఒక్కసారి చూస్తే చాలు, నేను ధన్యుణ్ణైతాను అన్నాను. ఆమె చప్పట్లు చరిచి నౌకరు కుర్రవాణ్ణి పిలిచి, ఒరే, మా చెల్లెలు మోతీ గదికి వెళ్ళి నేను రమ్మంటున్నానని చెప్పి పిలుచుకురా అన్నది. మోతీ వచ్చింది. నన్ను చూడగానే ఏమాత్రమూ బిడియం లేకుండా చేతులు చాచి నా దగ్గరకు పరిగెత్తుకు వచ్చింది. అదే సమయంలో బయట అలికిడి అయింది. అక్క చెల్లెళ్ళు నన్ను ఒక పెద్ద పెట్టెలో పెట్టి తాళం వేశారు. కొద్ది క్షణాల కల్లా ఖలీఫా ఆ గదిలోకి వచ్చారు. ఆయన వాళ్ళిద్దరినీ చూసి, ఓహో, అక్క చెల్లెళ్ళు ఒకే చోట ఉన్నారా? మోతీ, రెండు రోజులుగా ఎక్కడ మాయమయ్యావు? నీ పాట విని ఎంతో కాలమైనట్లు ఉంది. ఏది, ఒక మంచి పాట పాడు అన్నారు. మోతీ అసలే ఆనంద పారవశ్యంలో ఉందో ఏమో దివ్యంగా పాడింది. ఖలీఫా పరమానందం చెంది, నీ కంఠంలో ఎంత మాధుర్యం ఉన్నది మోతీ, నా అర్ధరాజ్యమైనప్పటికీ ఇస్తాను, ఏం కావాలో కోరుకో అన్నారు. ప్రభువుల వారు నన్ను మా అక్కను ఇలాగే దయగా చూస్తే చాలు, ఇంకేమీ అక్కర్లేదు అంది మోతీ. నేనిచ్చేది నీవు పుచ్చుకునేది ఏదో ఒకటి అడుగు అన్నారు ఖలీఫా ఎంతో ఆప్యాయంగా. అలా అయితే నా బానిసత్వం తొలగించండి, ఈ గదిలో ఉండే సామాగ్రి యావత్తూ నాకు ఇప్పించండి అన్నది మోతీ. ఇచ్చేశాను అన్నారు ఖలీఫా. తర్వాత ఆయన వెళ్ళిపోయారు. మోతీ నౌకర్లను పిలిచి గదిలో ఉండే సామానంతా తీయించి నేనున్న పెట్టెతో సహా సమస్తము మా ఇంటికి చేర్చింది. ఇంకా చెప్పవలసిందేముంది, ఆ రోజే నేను మోతీని శాస్త్రోక్తంగా పెళ్లాడాను. ఈ విధంగా మీ తాతగారి సామాగ్రి, దుస్తులు నాకు లభించాయి. ఇందులో నేను ఒక్క ముక్క దాచలేదు, ఒక్క ముక్క కల్పించలేదు. అహ్మద్ చెప్పిన ఈ కథ విని ఖలీఫా అల్ ముతసిద్ బిల్లా పరమానందం చెందాడు. ఆయన అహ్మదుకు పన్నులన్నీ రద్దు చేయించి తన అంతరంగికుల్లో ఒకడిగా నియమించి ఆదరించాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు నిండుకుండ. ఒక గ్రామంలో ఒక రైతుకు ఒక కొడుకు ఉండేవాడు. వాడి పేరు సోములు. వాడు నిండుకుండ. అందుచేత వాడి ధైర్య సాహసాలను గురించి గాని శక్తి సామర్థ్యాన్ని గురించి గాని ఎవరికీ తెలియదు. ఒకరోజు సోముల్ని తండ్రి పొలానికి అంబలి తీసుకుని పొమ్మన్నాడు. ఎందుకంటే పొలంలో కూలీజనం పనిచేస్తున్నారు. సోములు ప్రమాదవశాత్తు దారిలో అంబలి ఒలక పోసుకున్నాడు.
తండ్రి సోముల్ని నానా మాటలు అని, నువ్వు వట్టి పనికిరాని వాజమ్మవు, నీకు తిండి పెట్టడం కూడా దండగా, వెళ్ళి నీ బతుకు నువ్వు చూసుకో అన్నాడు. అంత మాట పడి నేను మాత్రం ఎందుకుంటాను? నాకు మంచి ఇనుపగద చేయించిపెట్టు, అంతకంటే నాకేమీ అక్కర్లేదు అన్నాడు సోములు. రైతు కమ్మరివాడి దగ్గరికి వెళ్ళి అరమణుగు బరువుగల ఇనుపగద చేయించుకు వచ్చి సోములకి ఇచ్చాడు. సోములు దాన్ని పట్టి ఒక్క ఊపు ఊపేసరికి నడిమికి రెండుగా విరిగింది. రైతు ఈసారి మణుగు బరువుగల గద చేయించుకు వచ్చాడు. అది రెండు ఊపులకు రెండుగా విరిగింది. రైతు రెండు మణుగుల గద చేయించుకొని వచ్చాడు. సోములు ఊపిన ఊపులకు అది వంగిందే కాని విరగలేదు. ఫర్వాలేదు, పనికొస్తుంది అంటూ సోములు గదను మోకాలికి పెట్టి వంకర తీసి ఆ గదను భుజాన వేసుకుని ఉద్యోగం కోసం రాజుగారుండే నగరానికి వెళ్ళాడు. నీకేం పని చాతనవును అని రాజుగారు అడిగాడు. పశువుల్ని మేపడం తప్ప నాకింకేమీ చేతకాదు అన్నాడు సోముడు. నాకు కావలసిందే పశువుల కాపరి, జీతం ఎంత ఇవ్వమంటావు అన్నాడు రాజుగారు. తిండి పెట్టి ఏడాదికి నూరు రూపాయలిస్తే చాలు అన్నాడు సోములు. జీతం ఎక్కువగానే అడిగావు, అయినా నా ఆవులు మాయం కాకుండా చూసావంటే నువ్వడిగిన జీతం ఇస్తాను. ఎంతోమంది పశువుల కాపర్లను పెట్టాను, నా ఆవులు ఒక్కొక్కటిగా మాయమైతున్నాయి అన్నాడు రాజు. మీ ఆవులు మాయం కాకుండా నేను చూస్తాను అని మాట ఇచ్చి సోములు రాజుగారి పశువుల కాపరిగా కుదిరాడు. మర్నాడు వాడు పెందలాడే లేచి తన గద చంకన పెట్టుకొని ఆవుల మందను తోలుకొని కొండల మధ్యకు వెళ్ళాడు. బీట్లో పశువులు మేస్తూ ఉంటే సోములు చితుకులు ఏరసాగాడు. ఇంతలో ఒక రాక్షసుడు భూమి దద్దరిల్లేలాగా అంగలు వేసుకుంటూ సోములున్న చోటికి వచ్చి పెద్ద బొంగురు గొంతుతో, ఎవడ్రా నువ్వు అని అడిగాడు. అయ్యబాబోయ్, ఉలిక్కి పడితిని కదయ్యా, నేనసలే పిరికివాణ్ణి, నీకేదన్నా ఆవు కావాలంటే తీసుకుపోరాదు అన్నాడు సోములు తల ఎత్తి రాక్షసుణ్ణి చూసి. రాక్షసుడు మందలో ఉన్న ఆవుల్లో బాగా కొవ్విన ఆవును చూసి వెల్లికిలా పడేసి అడవి తీగలు తెంపి వాటితో దాని కాళ్ళు నాలుగు కలియగట్టి, ఒరే అబ్బాయి, దీన్ని భుజాన వేసుకుంటాను, కాస్త సాయం పట్టు అన్నాడు. అయ్యే బాబోయ్, నిన్ను చూస్తేనే నాకు భయం వేస్తుంది, నేను రాను అన్నాడు సోములు. నిన్నేం చేయను రారా అన్నాడు రాక్షసుడు. సోములు భయపడుతున్న వాడి వల్లే రాక్షసుణ్ణి సమీపించి దాని కాళ్ల సందున తలదూర్చు, నేను పట్టి ఆవును నీ వీపు మీదకు ఎత్తుతాను అన్నాడు.
రాక్షసుడు సోములు చెప్పినట్టే తన తలను ఆవు కాళ్ల సందును తూర్చాడు. మరుక్షణమే సోములు వెనక నుంచి రాక్షసుడి మెడ మీద తన గదతో బలంగా ఒక్క వేటు వేశాడు. ఆ దెబ్బతో రాక్షసుడు చచ్చిపడ్డాడు. సోములు రాక్షసుడి తల నరికి ఒక చెట్టు మీద ఆకుల గుబురులో దాచి వాడి శరీరాన్ని వాగులో పూడ్చిపెట్టి సాయంకాలమయ్యాక మందతో సహా ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. రాజుగారు దారిలోనే ఎదురుపడి ఆవులన్నీ ఒక్కటి బీరుపోకుండా ఇంటికి చేరటం చూసి ఆశ్చర్యపడుతూ, అయితే సోములు, మందమేసిన చోట విశేషాలేమిటి అని అడిగాడు. చెట్ల మీద ఆకులున్నాయి, వాగులో నీరుంది, అదేమంత విశేషం అన్నాడు సోములు. మర్నాడు సోములు పశువులను తోలుకుపోయిన చోటికి ఇంకా పెద్ద రాక్షసుడు వచ్చాడు. కిందటి రోజు వచ్చిన వాడి అన్న వీడు. వీణ్ణి కూడా సోములు అదే యుక్తితో చంపి వాడి తల చెట్టు మీద గుబుర్లలో దాచి శరీరాన్ని వాగులో పూడ్చి పొద్దువాలగానే మందను తోలుకొని ఇంటికి వచ్చాడు. ఈరోజు కూడా రాజుగారు వాడికి ఎదురుగా వచ్చి ఆవులన్నీ తిరిగి రావటం చూసి మరింత ఆశ్చర్యపోయి, అయితే సోములు, ఏమిటి విశేషాలు అని అడిగాడు. పగలల్లా ఎండగాసింది, ఆవులన్నీ పచ్చిక మేశాయి, అదేమంత విశేషం అన్నాడు సోములు. అంతేనా, ఇంకేమీ జరగలేదా అని రాజుగారు అన్నారు. ఇంకేముంటుందబ్బా అన్నాడు సోములు. మూడో రాజు ఇంకా పెద్ద రాక్షసుడు వచ్చాడు. వాణ్ణి కూడా సోములు అదే యుక్తితో చంపాడు. ఈ విధంగా ఇంకెంతమంది రాక్షసులు వస్తారో ఏమైతుందోనని వాడికి ఆశ్చర్యం కలిగింది. నాలుగో రోజు వాడు బీట్లో పశువుల్ని మేపుతూ పుల్లలేరుతూ ఉండగా చచ్చిపోయిన రాక్షసుల తల్లి వచ్చింది. నా ముగ్గురు కొడుకుల్ని మాయం చేసింది నువ్వేనట్రా అంటూ ఆ రాక్షసి సోముల మీద పడింది. దాని బలము సోములు బలానికి ఏమాత్రమూ తీసిపోదు. అయినా సోములు ఎలాగో దాని పట్టు తప్పించుకొని తన గదతో దాని కాళ్ళు రెండు విరగగొట్టేశాడు. అది కదలలేక బాధ భరించలేక తనని చంపేయమని సోములను బతిమలాడింది. నీ బాధ నివారణ చేస్తాను, నాకేమిస్తావు అన్నాడు సోములు. ఈ దారిన పోతే మా గుహ వస్తుంది, అందులో పెట్టెడు బంగారము పెట్టెడు వెండి ఉన్నాయి, అవి తీసుకుని నా ప్రాణం తీసెయ్యి అన్నది రాక్షసి. సోములు దాన్ని కూడా చంపేసి దాని తల కూడా చెట్టు గుబుర్లో దాచి శరీరము వాగులో పూడ్చాడు.
ఆ రోజు మటుకు రాజుగారు ప్రతిరోజులాగా సోములకు ఎదురు కాలేదు. కారణం ఏమిటో తెలుసుకుందామని సోములు రాజుగారి లోగిలికి వెళ్ళేసరికి అక్కడ ఏడుపులు పెడబొబ్బలు సాగుతున్నాయి. ఉత్తరపు వైపున గుహలో ఉండే మూడు తలల రాక్షసుడు ఆ మధ్యాహ్నమే వచ్చి, సూర్యాస్తమయం లోపల మీ అమ్మాయిని నా గుహకు చేర్చకపోతే మీ ఇంటిల్లిపాదిని నాశనం చేస్తానని రాజుగారిని బెదిరించి వెళ్ళాడట. సోములు రావటానికి ముందే రాజకుమార్తెను వంటవాడి వెంట ఉత్తరపు గుహకు పంపించారు. ఈ మాట వింటూనే సోములు తన గదతో సహా ఉత్తరపు గుహకు పరిగెత్తాడు. వాడక్కడ చేరేసరికి రాజకుమార్తె గుహ బయట ఒక బండ మీద శోకదేవతలాగా కూర్చొని కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తున్నది. వంటవాడు ఒక పెద్ద బండరాయి చాటున నక్కి అంతా చూస్తున్నాడు. సోములు అక్కడికి చేరగానే రాజకుమార్తెకు కొంచెం ధైర్యం వచ్చింది. వాడు వంటవాడిలాగా భయపడక రాజకుమార్తె పక్కనే నిలబడి, భయపడవద్దు, ఏమాత్రం అవకాశం ఉన్నా నేను ఈ రాక్షసుని చంపేస్తాను అన్నాడు. సూర్యుడు అస్తమించబోతూ ఉండగా మూడు తలల రాక్షసుడు గుహ నుంచి బయటకు వచ్చాడు. చీకటిలో నుంచి వస్తూ ఉండడం చేత వెలుగు చూడలేక వాడు ఒక్క క్షణం పాటు కళ్ళు మూసుకున్నాడు. ఆ క్షణంలోనే సోములు తన చేతి గదను బలం కొద్దీ విసిరి రాక్షసుడి మెడ మీద ఒక్కటి పెట్టాడు. ఆ దెబ్బకు రాక్షసుడు చచ్చాడు గాని గద విసిరిన ఊపుకు సోములు బోర్లా పడ్డాడు. వాడి చెయ్యి దోక్కుపోయి రక్తం కారసాగింది. రాజకుమార్తె తన చీర కొంగు చించి సోములు గాయానికి కట్టుకట్టింది. తర్వాత సోములు తనకు నిద్ర వస్తున్నదని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయాడు. వంటవాడు రాజకుమార్తెను ఆమె ఇంటికి చేర్చాడు. వాడు రాజుగారితో, మహారాజా, ఎలాగో అలా నేను ఆ మూడు తల రాక్షసుణ్ణి చంపి అమ్మాయి గారిని కాపాడాను. రాక్షసుడు బెదిరించి వెళ్ళినాక తమరు ఎవరన్నా ఆ రాక్షసుణ్ణి చంపగలిగితే వాడికి ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తానన్నారు. అందుచేత నాకు అమ్మాయి గారినిచ్చి పెళ్లి చేయండి అన్నాడు. రాక్షసుణ్ణి చంపిన సోములు రాజుగారితో ఆ సంగతి చెప్పడని వంటవాడు రూఢి చేసుకున్నాడు. చెప్పేవాడైతే వాడు సరాసరి ఇంటికి వెళ్ళి నిద్రపోడు. ఇక రాకుమార్తె తనను కాదని పశువుల కాపర్ని పెళ్లాడదని వాడనుకున్నాడు. రాజుగారు వంటవాడి మాట నమ్మి మర్నాడే పెళ్లి ఏర్పాటు చేశాడు. తెల్లవారి నిద్రలేస్తూనే రాజకుమార్తె తనకు వంటవాడితో పెళ్లి కాబోతున్నదని తెలుసుకొని తండ్రిని ఇదేమిటని అడిగింది. అంతా విని ఆమె తన తండ్రితో, నన్ను ఇవ్వదలిస్తే సోములకివ్వండి, మూడు తలల రాక్షసుణ్ణి చంపినవాడు అతనే అన్నది.
రాజుగారు సోముల్ని పిలిపించి అడిగితే తాను చంపిన రాక్షసులందరి జాబితా చెప్పి తాను వాళ్ల గుహలో దాచుకున్న పెట్టెడు బంగారము, పెట్టెడు వెండి ఇంటికి తెచ్చుకున్న సంగతి కూడా బయటపెట్టాడు. అన్నిటికన్నా సోములు నిండు కుండలాటి వాడన్నది రాజుగారికి ఎక్కువగా నచ్చింది. తనకు అంతకన్నా మంచి అల్లుడు దొరకడని ఆయన తన కుమార్తెను సోములకిచ్చి పెళ్లి చేసి అబద్ధాలాడిన వంటవాణ్ణి నగరం నుంచి వెళ్ళగొట్టాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.